Hi friends, good morning. మా ఫ్రెండ్ జయ అండ్ రాజేంద్ర అన్నయ్యది షష్ఠి పూర్తి జరిగింది మొన్న జూలై 9th ఇంట్లో హోమం అది చేసుకున్నారు. 20 డేట్కి మంచిర్యాలలో పార్టీ ఇచ్చారు. చాలా సంతోషం అనిపించింది. మేము ఎందుకంటే ఫ్రెండ్స్ అందరం కలుసుకోవడం ముఖ్యం కదా. ఇలాంటి అవకాశాల కోసం ఎప్పుడు ఎదురు చూస్తుంటాం. దాదాపు 37-38 సంవత్సరాల నుండి మేమంతా ఫ్రెండ్స్మి అందరూ కలుసుకున్నాం, హ్యాపీగా ఎంజాయ్ చేసాము. జయ, కళ, వాణి, వీణ, లత అండ్ జయ వాళ్ళ తోటి కోడళ్ళు, వాళ్ళ బావలు, వాళ్ళ పిల్లలు, మా చేతుల్లో పెరిగిన జయ పిల్లలు అందరినీ కలుసుకోవడం ఎంతో సంతోషంగా అనిపించింది. అసలు అప్పుడే 60 ఏళ్ళు నిండిపోయాయా అనిపించింది. పిల్లలంతా మా చేతుల్లో పెరిగిన పిల్లలు మేం చూస్తుండగానే మమ్మల్ని మించి కనబడ్డారు. ఎంతో సంతోషంగా అనిపించింది. రాజేంద్ర అన్నయ్య, జయ ఇలాగే సంతోషంగా పిల్ల పాపలతో నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని వేడుకుంటున్నాను. ఆ పిల్లలు కూడా ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ నవ్విస్తూ అందరితో హాయిగా ఆనందంగా ఇలాగే కలకాలం వారి పిల్ల పాపలతో వర్ధిల్లాలని, వారంతా నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, పిల్ల పాపలతో కలిసి అందరూ ఆనందంగా ఉండాలని, ఆ ఆనందంలో మేము కూడా భాగస్వామ్యం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా ఈ ప్రేమ ఆప్యాయత ఈ మధ్య కరువైపోయాయి బయట. మాకైతే అప్పుడెప్పుడో మా స్నేహం అయినా కూడా ఇప్పటికీ ఇలాగే వర్ధిల్లుతుంది. ఇలా రోజు మేము ఫోన్లు చేసి మాట్లాడుకుంటామని కాదు, లేదంటే మెసేజ్లు పెట్టుకుంటామని కాదు, ఎప్పుడో ఒకసారి అయితే ఖచ్చితంగా వాళ్ళ మ్యారేజ్ డేకో, మా మ్యారేజ్ డేకో, బర్త్డేలకు ఇలా గుర్తు చేసుకుంటూనే ఉంటాం. అంతేగాని గంటలు గంటలు రోజు మాట్లాడుకుంటామని అయితే కాదు. కాకపోతే ఎప్పుడు టచ్లోనే ఉన్నట్టుగా అయితే ఉంటాం. అసలు ఇలాంటి మంచి మంచి అవకాశాల కోసం ఎప్పుడు ఎదురు చూస్తూ ఉండాలని, అలాగే ఇంకా ఇంకా ముందు ముందు చేసుకోవాల్సిన షష్ఠమూర్తి మహోత్సవాలు ఇంకా ఉంటాయి కదా, మిగతా ఫ్రెండ్స్ అందరికీ కలుసుకోవాలని కోరుకుంటున్నాను. మాకు వచ్చిన కోడళ్ళు కూడా మా పిల్లల్లాగే కలిసిపోయారు. జయ కోడలైతేనేమి, నా కోడలైతేనేమి, ఇంకా మిగతా వాళ్ళ పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ అల్లుళ్ళు, ఇట్లా అందరూ కలిసిపోయారు మా కుటుంబంలో. అసలు మేము ఎప్పుడు ఇప్పుడు ఈ అమ్మాయి చూడండి, సచిన్ వైఫ్ అంటే జయ వాళ్ళ కోడలు, అసలు కొత్త అమ్మాయి అయినా కూడా ఎంత బాగా కలిసిపోయిందో. వాణి వానికి కోడలు వచ్చింది, కానీ కోడలు వచ్చిన లాగా ఉందా చూడండి. ఇలా గ్రూప్ ఫొటోస్ తీసుకున్నాము. కాకపోతే ఫొటోస్ క్లారిటీగా రాలేదు. అంటే నేను ఒక చోట కూర్చొని తీశాను, నా వల్ల కాలేదు ఆ సందడిలో తిరగడము, దానివల్ల కొంచెం ఇది. కాకపోతే నాకు సంతోషంతో తీసుకోవాలనిపించింది. ఇలా ఫ్యామిలీ పిక్స్, ఫ్రెండ్స్ అందరితో పిక్స్ తీసుకోవాలని తీశాను. వాళ్ళు ఇచ్చే ఫొటోస్ వాళ్ళు ఎప్పుడు వస్తాయో, అవి ఎప్పుడు ఇస్తారో మనకు తెలియదు కదా. మనం తీసుకునే ఒక స్వీట్ మెమరీ ఉండిపోద్దనే ఉద్దేశంగా తీసుకున్నాను. చూడు మా జయ్య, రాజేందర్ అన్నయ్య చక్కగా కలకలలాడుతున్నారు. అందరి ఆశీస్సులు ఆ దంపతులకు కావాలని కోరుకుంటున్నాను. మా లత వైట్ శారీ చాలా సంవత్సరాలకు కలిసింది. లత, జయ, వీణ, నేను 37, 38 సంవత్సరాల నుండి, మిగతా వాణి, కళ వీళ్ళ తర్వాత కొంచెం మాకు జూనియర్స్, మా పుష్ప కొంచెం సీనియర్. ఇట్లా మేమంతా అయినా కూడా జూనియర్ లేదు, సీనియర్ లేదు, ఏది లేదు, అందరం గ్రీన్ కలర్ శారీ పుష్ప. అట్లా సరదా సరదాగా సంతోషంగా. ఇంకా చాలామంది ఫ్రెండ్స్ రావాల్సింది ఉండే, కాకపోతే దూర భారం కాబట్టి అందరూ రాలేకపోయారు. అందులో వర్షం ఒకటి. అయినా నేనైతే అసలు నేను వెళ్ళలేని పరిస్థితి, కానీ ఖచ్చితంగా వెళ్ళాలి, అందరినీ కలుసుకోవాలనే ఉద్దేశంతో వెళ్ళాము. అందరం కలుసుకున్నాం, చాలా సంతోషంగా ఎంజాయ్ చేశాము. సరదాగా సరదాగా సంతోషంగా సాగిన ఈ షష్ఠి పూర్తి మహోత్సవం అద్భుతంగా జరిగింది. Thank you.